యేసుక్రీస్తు ప్రభునామన ప్రత్యేకమైన శుభాలు. అందరూ బాగున్నారా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎటువంటి బాధ ఉన్నా, ఎటువంటి వేదన ఉన్నా, ఎటువంటి చింత ఉన్నా, ఎటువంటి బలహీనత ఉన్నా ఏమి వరి అవ్వద్దు. మరి ప్రతి శుక్రవారం ఉదయం పది గంటల నుంచి మరి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరి భీమడోలు నాచేడుగుంట గ్రామంలో మరి విడుదల ప్రార్థనలు జరుగుతున్నాయి. చాలామంది ఇక్కడికి వచ్చి మరి దెయ్యాల నుంచి విడుదల పొందుకుంటున్నారు. అలాగే గర్భఫలం విషయంలో దేవుడు మరి గొప్ప విడుదలనిస్తున్నారు. చాలా సాక్ష్యాలు ఉన్నాయి. అది ఇక్కడికి మన దగ్గరకు వచ్చిన వారందరూ కూడా మరి చాలా సాక్ష్యాలు చెప్తున్నారు. గర్భఫలం విషయంలో దేవుడు గొప్ప కార్యం చేశారు. ప్రార్థన చేయగా పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యం చేశారు. ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. మీకు త్వరలో వాటన్నిటిని మరి పోస్ట్ చేస్తాం, మీరు కూడా చూద్దరు. కానీ అలాగే దెయ్యములు, చేతబడి శక్తులు, చెలంగితనం, బాణమతి, అలాగే పూజ ప్రభావాలు ఏవైతే మరి మీ గృహాల్లో ఉన్నాయో వాటన్నిటి నుంచి మీరు విడుదల పొందుకుందరు గాక. హల్లెలూయా. అలాగే దేవుడు ఈ ఉదయకాల సమయంలో మరి నాకు బయలుపరిచినటువంటి విషయం ఏంటంటే, నీ దుఃఖ దినములు సమాప్తమగును. చాలామంది ఉద్యోగాలు లేక మరి ఎంతో బాధతో, ఎంతో వేదనతో ఉన్నారు. మరి ఒక సహోదరుడు మన దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకోగానే గొప్ప ఉద్యోగం ఆయనకు వచ్చింది. అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగు. అలాగే ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. త్వరలో మీకు అవన్నీ కూడా వీడియో పెడతాం. అలాగే గృహాలు లేనటువంటి వారు, గృహాల కోసం ఎంతో ఇబ్బంది పడి దేవుని సన్నిధానంలోనికి వచ్చినటువంటి వారు, అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ విషయంలో ప్రార్థన చేసాం. ఇదిగో మా సహోదరులు సహోదరులు అందరూ వచ్చారు. అలాగే మీ విషయంలో కూడా చేయబోతున్నాం. మీరు ఆ స్క్రీన్ మీద చేయబెట్టి ప్రార్థనలు ఏకీభవించినట్లయితే ఒక్కొక్క అంశం విషయంలో ప్రార్థన చేస్తాను, విడుదల వస్తుంది. మీరు మంచి సాక్ష్యం చెప్పుదురుగాక. దేవుని ఆత్మ మీలోనికి వెళ్ళునుగాక. దేవుని శక్తి మీలోనికి వెళ్ళునుగాక. దేవుని ప్రభావం మీలోనికి వెళ్ళునుగాక. హల్లెలూయా. రండి, విడుదల పొందుకోండి. ఎటువంటి పరిస్థితి అయినా, ఎటువంటి సమస్య అయినా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సమాధానముతో మీ గృహాలకు తీసుకుని వెళ్ళునుగాక. హల్లెలూయా. ప్రస్తుతం మరి గర్భఫలం విషయంలో ప్రార్థన చేద్దాం. గర్భఫలం కోసం చాలామంది సహోదరులు చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు. అన్నయ్య నాకు గర్భఫలం లేదు, ఎంతో కాలం నుంచి ప్రార్థన చేస్తున్నాం, మరి విడుదల లేదు అని చెబుతూ ఉంటారు. అలాగే మన సహోదరి ఒక ఆమె వచ్చింది, ఆమె కూడా ప్రార్థనలు ఏకీభిస్తుంది. ఆమెతో పాటు మీరు కూడా ఏకీభించండి. ఈ లైవ్ చూస్తున్నటువంటి వారు ఎవరికైతే మీకు గర్భఫలం లేదో వారు మరి ఆ చెయ్యి అలాగూ మరి పైకెత్తి అలాగ ఉంచండి, నేను ప్రార్థన చేస్తా. గర్భఫలం విషయంలో దేవుడు మీకు అద్భుతం చేయునుగాక. కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన ఆయన సర్వోన్నతుడా, ఆనాడు హన్నా గారి విషయంలో గర్భఫలాన్ని ఇచ్చినటువంటి దేవా, హన్నా గారు ద్వారాలు తెరవజేసిన దేవా, అదిగో సహోదరిని కూడా మీరు ముట్టండి. Fire in the name of Jesus, fire in the name of Jesus, fire in the name of Jesus, fire in the name of Jesus. కృపను అనుగ్రహించండి అయ్యా. మరియమ్మ గారు పరిశుద్ధాత్మ శక్తిని కమ్ముకుని ఎలాగైతే నాయన అది గర్భవతి అయిందో, ఎలిజబెత్ గారు నేను వృద్ధాప్యంలో కూడా ఎలాగైతే అది ఒక గర్భాన్ని తెరవజేశారు, అటు రీతిగా విడుదల కలుగును గాక. హో రా భాష బాంద రాశాల రియాఖ మాష బందాలర మాస బందాలర లుఖ భాష ధర మాసి అందలర మాషద. గొప్ప విడుదల కలుగును, గొప్ప విడుదల కలుగును, గొప్ప విడుదల కలుగును, గొప్ప విడుదల కలుగును గాక. ఆమేన్. యేసునామమున అడుగుచు. కాబట్టి ప్రియ సహోదరులారా, మరి సిస్టర్ గారికి దేవుడు అద్భుతం చేశాడు. మిమ్మల్ని కూడా దేవుని ఆత్మ తాకింది నేనైతే విశ్వసిస్తున్నాను. కింద కామెంట్ రూపంలో పెట్టండి, మీరు త్వరలో సాక్ష్యం చెప్పుదురుగాక. హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోండి, దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. హల్లెలూయా. మీకు ఎటువంటి పరిస్థితి అయినా సరే ఫోన్ చేయండి. నా number double nine eight five seven five double one eight three. అప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో మీ గృహమును దర్శించునుగాక. మీ యొక్క జీవితంలో ఆశ్చర్యమైనటువంటి కార్యములు దేవుడు చేయునుగాక. ఇప్పుడు గర్భఫలం విషయంలో సిస్టర్ గారు చేసాం. మరి మరొక సిస్టర్ గారికి గృహం విషయంలో ప్రార్థన చేద్దాం. మరి అద్దె గృహంలో ఉండి చాలా ఇబ్బంది పడుతున్నానని తెలియపరుస్తున్నారు. మరి తల్లిగారి విషయంలో కూడా ప్రార్థన చేద్దాం. మీలో కూడా ఎవరైనా సరే గృహం లేదు అన్నయ్య, గృహం విషయంలో ఇబ్బంది పడుతున్నాను అంటే దేవుడు ఒక మాట తెలియపరిచారు. యెహోవా ఇల్లు కట్టించిన యెడల, నూట ఇరవై ఏడో కీర్తన మనకు అందరూ తెలుసు. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువాడు ప్రయాసం వ్యర్థమే. యెహోవా పట్టణం కాపాడని యెడల దాన్ని కావలి కాయవారు మేలుకున్నట్టు వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుతున్నాడని. హల్లెలూయా. కాబట్టి దేవుడు మంచి గృహాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. అన్న, సహోదరి, సహోదరుడా, నువ్వు ఖచ్చితంగా విశ్వాసం ఉంచు. సిస్టర్ గారు ఇక్కడ విశ్వాసం ఉంచుతున్నారు, నువ్వు కూడా విశ్వాసం ఉంచుదువు కాక. విశ్వాసంతో ప్రార్థన చేయి, మంచి గృహాన్ని ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు అద్భుతం చేయబోతున్నాడు. ఇప్పుడే గొప్ప అద్భుతాన్ని చేసి నీ గృహాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రార్థన లేకపోయించాం. కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన నాయనా, అయ్యా ఇదిగో తండ్రి, మరి లైవ్లో వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి గృహాన్ని మీరు ఇచ్చుదురుగాక, గృహాన్ని మీరు ఇచ్చుదురుగాక, గృహాన్ని మీరు ఇచ్చుదురుగాక. గృహము విత్తము యెహోవా స్వాస్యమని తెలియపరిచింది దేవా, నూతనమైన కార్యం జరిగించండి, విడుదల దయచేయండి.